నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. వినండి. నలుగురు శిష్యులు ఉన్న ఒక ఆశ్రమంలో గురువు వారి జ్ఞానాన్ని పరీక్షించాలనుకున్నాడు. ఆయన ఒక బోర్లా ఉన్న కుండను ఉంచి మొదటి శిష్యుడిని లోపల ఏముంది అని అడిగాడు. ఆ శిష్యుడు ఏమీ లేదు అని బదులిచ్చాడు. చెక్. రెండవ శిష్యుడు కుండను తిప్పి లోపల ఏమీ లేదు అన్నాడు. సీన్ టూ. మూడో శిష్యుడు కుండ లోపల తడిమి చూసి ఏమీ లేదు అని నిర్ధారించాడు. కాని గురువు నాల్గవ శిష్యుడి వైపు తిరిగి నువ్వేం చెబుతావు అని అడిగాడు. ఆ శిష్యుడు కుండ గాలితో నిండి ఉంది అని బదులిచ్చాడు. Scene three. అప్పుడు గురువు గాలిని ఎలా తీసేయాలి అని అడిగాడు. మొదటి ముగ్గురు శిష్యులు అది అసాధ్యమని చెప్పారు. కాని నాల్గవ శిష్యుడు కుండను నీటితో నింపి గాలిని బయటకు పంపించాడు. గురువు చిరునవ్వుతో అలాగే మంచిని నింపుకోండి, చెడు సహజంగానే అజ్యమవుతుంది అన్నాడు. Scene four. నెమ్మదిగా జీవితాన్ని గడపడానికి మంచిని తీసుకురావడంపై దృష్టి పెట్టండి అని గుర్తుంచుకోండి. మిగతావన్నీ తమతట తామే సర్దుకుంటాయి.